ఏపీలో పెన్షన్లు ntr bharosa పెన్షన్ల పునఃపరిశీలన జరుగుతూనే ఉంది. మనకు ఉదాహరణకి ఒక మండలంకి సంబంధించి అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను నేను. ఇక్కడ కలెక్టర్ గారు అయితే ఆధ్వర్యంలో వైద్య అధికారులు పెన్షన్ల పునఃపరిశీలన అయితే చేశారు. ఉదాహరణకు ఒక మండలంలో మంచానికే పరిమితమైన 15,000 పింఛను పొందుతున్న తుకారాం రాజా ఇంటికి వెళ్ళి ఆయన ఆరోగ్య పరిస్థితిని కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యాధికారులు మంజూరు చేసిన ధృవపత్రంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చిన ఆరోగ్య నివేదికను పరిశీలించారు. కార్యక్రమంలో డిఎంహెచ్ఓ సుహాసిని మిగిలిన వారందరూ పాల్గొన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయా జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వారి పెన్షన్లు అయితే పునఃపరిశీలన అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఇందులో ఎంతమంది అయితే అనర్హులు ఉన్నారో వారిని తొలగించి అప్పుడు 6,000 రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారి అయితే పరిశీలించడం అయితే జరుగుతుందన్నమాట. సో వారికి కూడా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత పండగ తర్వాత నుంచి వారిని అయితే పరిశీలిస్తారని చెప్పారు, సంక్రాంతి తర్వాత నుంచి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలనపై. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.